ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు మన ప్రీతమ నాయకుడు కామ్రేడ్ రాఘవులు గారిని మాట్లాడాల్సిందిగా.
సభలో పాల్గొంటున్న పెద్దలకి, మిత్రులకి, స్నేహితులకి, కామ్రేడ్స్కి అందరికీ నమస్కారం. వేదిక మీద చాలామంది పెద్దలు ఉన్నారు. అధ్యక్షులు వీరభద్రం గారు, మార్క్సిస్ట్ పార్టీ కార్యదర్శి వర్గ సభ్యులు, అలాగే తెలంగాణ శాసన మండలి సభ్యులు శ్రీ కోదండరాం గారు, మా మిత్రులు పార్లమెంట్ సభ్యులు రవి గారు, అలాగే వామపక్ష పార్టీల నాయకులందరూ వేదిక మీద ఉన్నారు. మరిన్ని మిగతా పెద్దలు కూడా రాబోతున్నారు. వారందరూ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు. కామ్రేడ్ సీతారాం ఏచూరి గారి గురించి చాలా విషయాలు మాట్లాడుకోవచ్చు. భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ ప్రధాన కార్యదర్శిగా, వామపక్ష పార్టీ నాయకుడిగా, మార్క్సిస్ట్ పార్టీ దేశ నేతగా ఆయన గురించి చాలా విషయాలు చెప్పుకోవచ్చు, చెప్పుకుంటాం కూడా తర్వాత. అయితే ఈ సభలో పాల్గొంటున్నాయి కాబట్టి కొన్ని విషయాలు తర్వాత మాట్లాడుకుంటాం. ఎందుకంటే ఈ పార్టీల మధ్య వివిధ పార్టీలు ఉన్నప్పుడు సహజంగా అనేక తేడాలు ఉంటాయి. అయితే ఈ సందర్భం తేడాల గురించి మాట్లాడుకునే సందర్భం కాదు. అయితే కామ్రేడ్ సీతారాం ఏచూరి యొక్క జీవితాన్ని మన గమనంలో పెట్టుకుంటే ఇప్పుడు భారతదేశంలోనే తేడాల కన్నా అందరికీ అంగీకారమైన విషయాల మీద మాట్లాడుకోవడమే చాలా అత్యవసరం అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. సీతారాం ఏచూరి గారు హైదరాబాద్ జరిగిన మహాసభలో ఆయన మళ్ళీ ఎన్నికయ్యాడు. ఆ తర్వాత కన్నూరులో కూడా జరిగినప్పుడు ఎన్నికయ్యారు. ఈ 10 సంవత్సరాలు ఆయన ప్రధాన కార్యదర్శిగా ఉన్న ఈ 10 సంవత్సరాల యొక్క రాజకీయ చరిత్రను చూస్తే, రాజకీయ చిత్రపటాన్ని చూస్తే కొన్ని మౌలికమైన విషయాలు ఈరోజు భారత రాజకీయాల్లో ఉన్నాయని చెప్పేసి మనకు అర్థమవుద్ది.
ఇంతకుముందే పెద్దలు చెప్పినట్టు ఈరోజు భారతదేశంలో నాలుగు మౌలికమైన విషయాల మీద అందరికీ ఏకీభావం ఉంది. భారతదేశానికి ప్రజాస్వామ్యం అవసరం, ఆ ప్రజాస్వామ్యానికి ప్రమాదం వచ్చింది, ఆ ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది అనేది మొదటి విషయం. భారతదేశ రాజ్యాంగంలో లౌకికవాదం అనేది కీలకమైన అంశం. ఆ లౌకిక వ్యవస్థకి ఈరోజు తీవ్రమైన భంగం కలుగుతుంది ప్రస్తుత పాలక వర్గాల మూలంగా. ఆ లౌకిక తత్వమే లేకపోతే మన భారతదేశం ఐక్యంగా ఉండటం అసాధ్యం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ దేశభక్తులైనప్పుడు దేశ ఐక్యతను కోరుకునే వాళ్ళు లౌకికవాదాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉందనేది రెండో విషయం. మూడో విషయం, ఇది ఒక ఉపఖండం భారతదేశం. 140 కోట్లకు పైబడిన జనాభా. ఇంకొద్ది సంవత్సరాల్లో చైనా కన్నా ఎక్కువ జనాభా ఈ ప్రపంచంలోనే పెద్ద జనాభా కలిగిన దేశం అవుతుంది. ఇన్ని భాషలు, ఇన్ని మతాలు, ఇన్ని కులాలు, ఇన్ని వైవిధ్యాలు ఇంకొక దేశంలో లేదు. అసలు భారతదేశం ఇన్నాళ్ళు 1947లో మనకు స్వాతంత్రం వస్తే ఇప్పుడు 2024లో ఉంటే ఇన్నాళ్ళు ఈ దేశం ఒకటిగా ఉండడం ఏమిటి అని చెప్పేసి ఆశ్చర్యపోయిన వాళ్ళు ఉన్నారు. స్వాతంత్రం వచ్చిన రోజునే కొంతమంది వ్యాఖ్యాతలు ఇది ఎక్కువ కాలం బతకదు, ఇది ముక్క ముక్కలైపోద్ది, ఎంత వైవిధ్యం ఉందని చెప్పేసి ప్రకటించిన వాళ్ళు ఉన్నారు. కానీ ఆనాటి నుంచి ఈనాటి వరకు మనకి ఎన్ని సమస్యలు వచ్చినా, విభేదాలు వచ్చినా, తగాదాలు వచ్చినా భారతదేశం ఒకటిగానే ఉంది, ఒకటిగానే కొనసాగుతుంది. కానీ ప్రస్తుత పాలకులు దాన్ని విచ్ఛిన్నం చేసే వైఖరులు తీసుకుంటున్నారు. అందులో ఒక ముఖ్యమైనది ఏంటంటే ఈ ఐక్యతను కాపాడటంలో ఫెడరలిజం, సమాఖ్యవాదం అనేది ఒక ముఖ్యమైన అంశం. కేంద్ర ప్రభుత్వం ఉండొచ్చు, రాష్ట్రాలకు కూడా, ఆ రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా తగినంత విలువ, తగినంత స్వయం ప్రతిపత్తి. రాష్ట్ర ప్రభుత్వాలు ఏ పార్టీ గెలిచినా ఆ పార్టీ తనకు చేయగలిగిన చేసే అవకాశాలు ఇప్పుడు రాజ్యాంగంలో ఉన్నాయి. కానీ ఇప్పుడున్న బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం ఈ ఫెడరలిజం మీద దాడి ప్రారంభించింది. దాన్ని వమ్ము చేస్తుంది, దాన్ని ఛిద్రం చేస్తూ ఉంది. అటువంటి ఫెడరలిజాన్ని మనం రక్షించుకోకపోతే దేశ సమైక్యంగా నిలబడే అవకాశం లేదు. ఇది ఇంకొక మూడో సమస్య. ఇక నాలుగోది సామాజిక న్యాయం. సామాజిక న్యాయం గురించి సీతారాం గారు చాలా రాశారు కూడా పుస్తకాలు. కానీ ఈ నాలుగు విషయాలు ఆయనకి గుండెల్లో నుంచి ఈ దేశాన్ని కాపాడటానికి ఈ నాలుగు విషయాలను కాపాడుకోవడమే ముఖ్యం అని చెప్పేసి ఆయన భావించేవారు. ఆయన రచనలు అన్నీ చూస్తే మీకు కనపడతాయి, ఆయన ఉపన్యాసాలు అన్నీ చూస్తే మనకు కనపడతాయి. ఇప్పుడు ఆయన మన మధ్య లేడు. ఆయనే కనుక బతికుండి ఉంటే ఈ పోరాటం ఇంకా ఉధృతంగా కొనసాగేది. పోరాటంలో రాటుదేలిన వ్యక్తి ఈ నాలుగు ప్రధానమైన మౌలిక విషయాలను రక్షించుకోవడంలో భారతదేశానికి ఈరోజు ప్రమాదాన్ని నుంచి కాపాడుకోవడంలో ముఖ్యమైన పాత్ర నిర్వహించేవాడు.